వాడపల్లి శ్రీ వేంకటేశ్వరస్వామి 2025 సంవత్సర కేలెండర్ ను కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు ఆవిష్కరించారు. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వరస్వామి సంవత్సర కేలెండర్ ను రావులపాలెం క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యులు సత్యానందరావు ఆవిష్కరించారు. 2025లో ప్రజలందరిపైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నానని బండారు సత్యానందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, పలువురు రాజకీయ ప్రముఖులు, దేవస్థానం అధికారులు పాల్గొన్నారు.
మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడం కోసం రేపు 11, 12, 13 జనవరి తేదీల్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా డ్రాగన్ పడవల పోటీలు ఆత్రేయపురంలో తొలిసారిగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు 2-3 రకాల పడవల పోటీలు, ఈత పోటీలు, గాలిపటాలు, పతంగుల పోటీలు, ముగ్గుల పోటీలు, రంగోలీ పోటీలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వేలాది మంది అందులో పాలు పంచుకుంటారని అంచనా వేస్తూ ఉన్నాం. వందలాది మంది ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా కూడా మనం చర్చిస్తూ ఉన్నాం. రేపు 11, 12, 13 తేదీల్లో పెద్ద ఎత్తున ఆత్రేయపురం వద్ద లొల్లలాకుల ప్రాంతంలో జరగబోయే ఈ ఈవెంట్ని అభివృద్ధి పరచడం కోసం అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నాం. ఒక పెద్ద కార్యక్రమం ఆ రోజు అక్కడ జరగాలనేది ఆలోచన చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ స్విమ్మర్సు, ఈ బోటు పడవల్లో పాలు పంచుకునే వాళ్ళని కూడా, పడవల పోటీల్లో పాలు పంచుకునే వాళ్ళు కూడా రప్పించడం ద్వారా ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా నేను, నా సహచరులు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఆలయానికి వస్తున్న భక్తుల తాకిడికి తగ్గట్టుగా ఇంకా అనేక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసం కేంద్ర సహాయ పథకమైనటువంటి టూరిజం కింద ప్రసాద్ స్కీమ్ కింద కూడా 90 కోట్ల రూపాయలకి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి వారికి, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి వారికి కూడా అందివ్వడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ మన టూరిజం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రతిపాదనలో తిరిగి ఇక్కడి నుంచి పంపించవలసిందిగా వారు కోరుతూ కిందకి కూడా కలెక్టర్ గారికి, జిల్లా టూరిజం వారికి కూడా పంపడం జరిగింది. ఈ ప్రసాద్ స్కీమ్ కింద కూడా నిధులు తెచ్చుకుంటే ఆలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మాస్టర్ ప్లాన్ కూడా వారు సిద్ధం చేశారు. రాబోయే కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏ విధంగా ఈ ఆలయ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలన్నది కూడా ఒక గొప్ప మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేయడం జరిగింది. దాన్ని కూడా ఆమోదించబోతూ ఉన్నారు. అదేవిధంగా దేవస్థానానికి తగ్గ స్థలాన్ని సమకూర్చడం కోసం కూడా ఆ శివాలయం భూమి ఒక 7 ఎకరాలు ఈనాడు వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నెలలో అది కూడా భూమి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడుతుంది. ఆ దేవాలయాన్ని మెర్జర్ చేసుకోవడం ద్వారా అక్కడ పెద్ద ఎత్తున ఒక 500 గదులు భవిష్యత్తులో కట్టాలనే ఆలోచనతోటి ఒక ప్రణాళిక వేసుకుని రాబోయే నూతన సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం తరపున 7 వారములు వాడపల్లి వెంకన్న దర్శనం, ఏడేడు జన్మన పుణ్యఫలం. ఈ రోజున ఆంగ్ల సంవత్సర క్యాలెండర్ను జనవరి 1వ తేదీ నుంచి ప్రజలకు అందించే దానికి ఈ రోజున ఈ క్యాలెండర్ నా చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. ఇక్కడ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఈనాడు వైభవపేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా వెలసిల్లుతూ ఉన్నారు. తిరుమల తర్వాత మరొక తిరుమలగా, కోనసీమ తిరుపతిగా పేరుగాస్తూ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వేలాది మంది వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి వారిని దర్శించుకుని తరిస్తూ వారు కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. అటువంటి గొప్ప ప్రసిద్ధి పొందినటువంటి ఆలయంగా ఈనాడు రాష్ట్రంలోనే పేరు కాస్తూ ఉంది.